మనం జీవించడానికి అత్యంత అవసరమైనది శ్వాస. ప్రతి క్షణం మనం గాలిని పీల్చుకుని ప్రాణశక్తిని పొందుతాం. ఈ అద్భుతమైన ప్రక్రియను నిర్వర్తించేవి మన ఊపిరితిత్తులు. కానీ మనం పీల్చే గాలిలోనే విషం కలిస్తే, మన చెడు అలవాట్లే మన ఊపిరితిత్తులకు శత్రువులుగా మారితే, అప్పుడు ఎదురయ్యే అతిపెద్ద ప్రమాదమే lung cancer. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక క్యాన్సర్ మరణాలకు ప్రధాన కారణంగా నిలుస్తున్నది ఈ క్యాన్సరే. ఈ క్యాన్సర్ గురించి మాట్లాడగానే చాలామందికి సిగరెట్, పొగాకు మాత్రమే గుర్తొస్తాయి. అది నిజమే, కానీ పూర్తి నిజం కాదు. చాలా వరకు పొగ తాగని వారికి కూడా ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. అసలు దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి? అపోహలు, వాస్తవాలు ఏమిటి? పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ సమాచారం ప్రతి ఒక్కరికీ అవసరం. ఎందుకంటే ఇది కేవలం ధూమపానం చేసేవారి సమస్య మాత్రమే కాదు. మొదటగా ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. మన ఊపిరితిత్తులలోని కణాలు అదుపు తప్పి అసాధారణంగా పెరగడమే ఈ క్యాన్సర్. ఈ క్యాన్సర్ కణాలు ఒక గడ్డగా అంటే ట్యూమర్గా ఏర్పడి సమీపంలోని టిష్యూస్ని వినాశనం చేస్తాయి. చివరికి రక్తం ద్వారా శరీరంలోని వేరే భాగాలకు అంటే మెదడు, ఎముకలు, కాలేయం వంటి వాటికి వ్యాపించే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక్కడే ఒక టెన్షన్ పెట్టే వాస్తవం ఉంది. అదేంటంటే ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న మొత్తం క్యాన్సర్ కేసులలో ఊపిరితిత్తుల క్యాన్సర్ మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా క్యాన్సర్ సంబంధిత మరణాలలో కూడా దీనిదే అగ్రస్థానం. దీనికి ప్రధాన కారణం వ్యాధిని ఆలస్యంగా గుర్తించడం. ప్రారంభ దశలో దీని లక్షణాలు చాలా అస్పష్టంగా ఉంటాయి. దగ్గు, ఆయాసం వంటి సాధారణ లక్షణాలుగా కనిపించడంతో చాలామంది వాటిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వ్యాధి ముదిరి ఊపిరితిత్తుల పనితీరు తీవ్రంగా దెబ్బతిన్న తర్వాతే చాలామంది వైద్యులను సంప్రదిస్తున్నారు. ధూమపానం ఊపిరితిత్తుల క్యాన్సర్కు అతిపెద్ద నివారించగల ప్రమాద కారకం. దాదాపు 85% ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులకు నేరుగా ధూమపానమే కారణం. సిగరెట్ పొగలో వేలాది రసాయనాలు ఉంటాయి. వాటిలో సుమారు 70 రసాయనాలు క్యాన్సర్కు కారణమవుతాయని శాస్త్రీయంగా నిరూపించబడింది. మీరు ఎంత ఎక్కువగా, ఎంత ఎక్కువ కాలం పొగ తాగితే ప్రమాదం అంత ఎక్కువగా ఉంటుంది. ఇక ఊపిరితిత్తుల క్యాన్సర్ చుట్టూ ఉన్న అపోహలను తొలగించుకుంటేనే మనం సరైన జాగ్రత్తలు తీసుకోగలం. చాలామంది నమ్మే మొదటి అపోహ, నేను పొగ తాగను కాబట్టి నాకు lung cancer రాదు అని. ఇది చాలా పెద్ద అపోహ. నిజానికి ఊపిరితిత్తుల క్యాన్సర్ బారిన పడుతున్న వారిలో దాదాపు 15 నుండి 20% మంది ఎప్పుడూ పొగ తాగని వారే. దీనికి కారణం సెకండ్ హ్యాండ్ smoke లేదా పాసివ్ స్మోకింగ్, అంటే ఇతరులు వదిలిన సిగరెట్ పొగను పీల్చడం. మీరు ఇంట్లో లేదా కార్యాలయంలో ధూమపానం చేసేవారి పక్కన ఉన్నా మీకు కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే వాయు కాలుష్యం, పని ప్రదేశాలలో ఆస్బెస్టాస్, రేడాన్ గ్యాస్ వంటి రసాయనాలకు గురి కావడం కూడా పొగతాగని వారిలో క్యాన్సర్కు కారణమవుతాయి.
మరో అపోహ, నేను చాలా సంవత్సరాలుగా పొగ తాగుతున్నాను, ఇప్పుడు మానేసినా ప్రయోజనం లేదు అని. ఇది పూర్తిగా అవాస్తవం. మీరు ఏ వయసులో ధూమపానం మానేసినా మీ ఊపిరితిత్తులు తమను తాము బాగు చేసుకోవడం ప్రారంభిస్తాయి. మానేసిన 10 ఏళ్ల తరువాత ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే ప్రమాదం పొగ తాగేవారితో పోలిస్తే సగానికి సగం తగ్గుతుంది. కాబట్టి మానేయడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. తక్కువ టారున్న లైట్ సిగరెట్లు తాగితే పర్వాలేదు అనేది ఇంకో ప్రమాదకరమైన అపోహ. లైట్, మైల్డ్, లో టార్ అనేవి కేవలం మార్కెటింగ్ జిమ్మిక్కులు. అవి సురక్షితమైనవి అనడానికి ఎలాంటి ఆధారం లేదు. అన్ని రకాల సిగరెట్లు, బీడీలు, చుట్టలు, హుక్కాలు కూడా ఊపిరితిత్తులకు హానికరమే. చివరగా ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తే ఇక నయం కాదు, మరణం ఖాయమని అనుకోవడం కూడా అపోహే. ఇది నిజం కాదు. ప్రారంభ దశలో వ్యాధిని గుర్తిస్తే సరైన చికిత్సా పద్ధతులతో క్యాన్సర్ను నయం చేసే అవకాశాలు ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నాయి. నిరాశపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం Punarjan Ayurveda ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.